వచ్చిన కథని మార్చుకుని వచ్చి ఆడియన్స్ ఎంగేజ్ చేయలేకపోయారు.
మూవీకి హైలైట్స్ ఏంటన్నా?
అనా హనుమాన్ తెచ్చిన ఎలివే స్టోరీ, prashanth varma థింకింగ్ అన్న స్టోరీ హైలైట్, సింపుల్ స్టోరీయే బట్ డెవోషనల్ యాడ్ చేయడంతో డైలాగ్స్ అండ్ ఎలివేషన్ అన్న, ఆ కెమెరా వర్క్ స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో కెమెరా మూమెంట్స్ కానీ చాలా వెల్ అండ్ గుడ్. ఇందులో మైనస్ చెప్పడానికి ఏం లేవు. అంటే ఇక్కడ ఎమోషనల్ టచ్ ఉంది అండ్ క్లైమాక్స్ అయితే సినిమా అంతా అంతా సాగుతుంది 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 బాగుంది. ఎక్కడ మైనస్ చెప్పడం లేదు. ఇంటర్వెల్ దగ్గర మంచి బాగుంటుంది. అండ్ ఇంకా సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి మెయిన్ స్టోరీలోకి వెళ్తుంటే అండ్ నెక్స్ట్ అలా వస్తున్నప్పటికీ ఇంకా తెలియకుండా నీలం అయిపోతాం అందరూ. అసలు లిటరల్ క్లైమాక్స్లో మన చెవులకి హనుమాన్ చాలీసా వినిపిస్తున్నప్పుడు తెలియకుండా పాడేస్తాం
అన్న ఒకటి ఆదిపురుష్తో కంపేర్ చేశారు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఆదిపురుష్తో కంపేర్ చేస్తే?
అన్న. ఆది పురుషుతో కంపేర్ చేయాలంటే ఫ్రాంక్గా చెప్పాలి అని నేను అప్పుడు బాగాలేదని చెప్పాను, ఇప్పటికి అప్పుడే బాగాలేదని చెప్పాను. ఇప్పుడు కంపేర్ చేసుకుని దరిదాపుల్లో కూడా రాకూడదని చెప్తా అంతే.
ఆ. బెటర్ ఉంది.
ఇది అలా ఇప్పుడు నేను ఒకటే చెప్తా, ఆది పురుష్ అనేది మనకు తెలిసిన కథ, దానితోటి జనాలని ఓం రావుతో ఎంగేజ్ చేయలేకపోయారు. నేను డైరెక్టర్ గురించి మాట్లాడుతున్నా. ఓం రావుతో జనాల్ని ఎంగేజ్ చేయలేకపోయాడు, ఎమోషనల్ చేయలేకపోయాడు. బట్ prashanth varma ఒక కల్పిత కథతో వచ్చి దానిలో డెవోషనల్ టచ్ యాడ్ చేసి జనాల్ని ఎంగేజ్ చేసాడు. ఏది బెటర్ మీరే చెప్పండి.
ఓకే, ఎలా ఉండబోతున్నాయి కలెక్షన్స్ కానీ లేదంటే గో- సంక్రాంతి సంక్రాంతి విన్నర్?
గట్టిగా వస్తాయినా నాకు ఇక్కడ టాలీవుడ్ కలెక్షన్స్ అయితే చెప్పలేనండి, ఎందుకంటే పాజిటివ్ టాక్ వస్తుంది, రేపు స్క్రీన్స్ లేవు, రెండు మూడు రోజులు తక్కువే ఉంటాయి, తర్వాత నాలుగేట్ల ఏది బాగుందో స్క్రీన్స్ పెరుగుతాయి, అప్పటి వరకు కలెక్షన్స్ తక్కువే ఉంటాయి. దాని తర్వాత సస్టైన్ అవుతే కనుక ఓటీటీలోకి లేట్గా రావాలి. ఓటీటీలోకి తొందరగా వచ్చేస్తుందనే ధీమాతో ఉన్న వాళ్ళకి తొందరగా దొరకకూడదు సినిమా, అప్పుడు కలెక్షన్స్ వస్తాయి.